ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు గాని ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు కానీ కొన్ని విషయాలు కోరారు కృష్ణదేవరాయలు గారు ఉండి వడిక పోటీసలా ఇది ఒక పద్నాలుగు కోట్ల రూపాయలు ఇస్తే ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తామని తప్పకుండా దీన్ని ప్రారంభించడమే కాకుండా ఈ పల్నాడు ప్రాంతానికి ఇది ఒక వరం దీన్ని చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా పూర్తి చేస్తాం రెండోది ఇంటింటికి నీళ్లు ఇవ్వడం అది కూడా ట్యాప్ ద్వారా ఇవ్వడం దీనికి వాటర్ గ్రిడ్ ఉంది ఈ వాటర్ గ్రిడ్ ని అనుసంధానం చేసి మొత్తం ఈ ప్రాంతానికి అందరికీ నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం ఇంకో పక్కన తైవాన్ స్ప్రేయర్స్ కానీ ట్రాక్టర్స్ కానీ అదే మరి టార్బాలిన్ పట్టాలు కానీ ఇవన్నీ ఏమున్నాయి ఇవన్నీ ఇస్తాం అదే మరి లెదర్ పార్క్ అన్నారు అది కూడా నాకు ఏ బాధ లేదు పల్నాడులో హింస పోవాలి అభివృద్ధి రావాలి ఉపాధి రావాలి సంపద సృష్టించాలి నేను రాయలసీమలో ఫ్యాక్షన్స్ నిర్మోహమాటంగా అణచివేశాను కానీ పల్నాడులో మాత్రం ఇటీవల కాలంలో మీరు చూశారు ఎంత ధైర్యం అంటే నాలాంటి వాడు కూడా మాచర్లోకి రాలేకపోయామంటే ఎంత దుర్మార్గులో ఎంత రాక్షసులో ఎంత అజమో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది నేను మంచికి మంచిగా ఉంటాను తప్ప ఒకవేళ దారి తప్పిన వాళ్ళకు మాత్రం రా వాళ్ళందరి పట్ల మాత్రం చెండ శాసనుడుగా ఉండి తాట తీస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా పద్ధతి ప్రకారం ఉండండి కానీ నేను ఇటీవల కాలంలో మీరు చూస్తే ఆడపిల్లల పైన సోషల్ మీడియాలో అసభ్యంగా పెడతారు నాయకుల పైన పెడతారు నాయకుల కుటుంబాలపైన పెడతారు మాట్లాడితే ఇష్టానుసారంగా మాట్లాడతారు ఏం పెడితే ఏం చేస్తారంటారు అదే చెప్పా పెడితే తాట తీస్తాం సభ్యత ఉండాలి మీకు పద్ధతి ఉండాలి సోషల్ మీడియా అనేది మీరు ఉపయోగించండి దేనికి ఉపయోగిస్తారు వేరే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్కి కాదు వాళ్ళందరినీ బాధ పెట్టడానికి కాదు లేకపోతే వాళ్ళని అవమానం చేసి ఆ ఫోటోలు చూడలేక బయట రాకుండా బాధపడే పరిస్థితి తీసుకొస్తున్నారు మంచికి ఉపయోగించండి చేతగాపోతే ఇంట్లో పడుకోమని కూడా హెచ్చరిస్తున్నా దీనికి కూడా గట్టిగా ఉంటాం ఈ లెదర్ పార్క్ కూడా ఏ విధంగా చేయాలను ఎంపీ ఎమ్మెల్యే వీళ్ళందరూ వర్కౌట్ చేస్తే చేయడానికి ముందుకు పోతాం పిడుగురాళ్ళు కూడా మెడికల్ కాలేజీ ఈ సంవత్సరం వాళ్ళకున్న కొన్ని పరిస్థితులు ఉన్నాయి కనీసం రాబోయే సంవత్సరంలో తప్పకుండా మెడికల్ కాలేజీ ప్రారంభించడానికి అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇస్తూ ఇదే కాకుండా ఈరోజు ఇంకా ఈ గ్రామం ప్రొఫైల్ కూడా నేను చూశాను మంచి గ్రామం ఇది ఈ గ్రామాన్ని బాగా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకోండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది ఇప్పుడే వెంకటేశ్వర గారు ఒక విషయం చెప్పారు ఇక్కడే టెంపుల్ దగ్గరికి వెళ్ళాం పక్కన కళ్యాణ మండపం కట్టారు అంతా కట్టారు కానీ దాన్ని పూర్తి చేయలేకపోయిన బాధపడ్డారు దానికి ఎంత డబ్బులు అవుతుందో ఎస్టిమేట్ తయారు చేసి తొందరలోనే ఆ కళ్యాణ మండపాన్ని పూర్తి చేసి ఆ తర్వాత మీరు మీటింగ్లు పెట్టుకొని పెళ్ళిళ్లే కాకుండా మీటింగ్లు కూడా పెట్టుకొని గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ప్రణాళికలు తయారు చేయండి ఈ ఊర్లో నేను చూశాను ఏవైతే ఇవన్నీ కూడా దాన్ని ఏమంటారు పట్టాలు గోన సంచల్ని కుట్టేదానికి ఒక కుటీర పరిస్థితి మారిగా తయారైంది కొంతమంది ఒక పది పదై మందికి పని కల్పించే పరిస్థితి వచ్చారు ఒకే ప్లేస్లో కొంతమంది ఇంటి దగ్గర కుట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడ తయారు చేసిన గోన సంచలన్నీ వేరే రాష్ట్రాలకు వేరే ప్రాంతాలకు మనకు పంపించే పరిస్థితికి వచ్చారు రోజుకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు సంపాదించే పరిస్థితి కూడా వచ్చారు ఇలాంటి ఆలోచనలతో మీ ఆదాయం ఇంకా ఎట్లా పెరగాలి ఖర్చు ఎట్లా తగ్గించాలి అవన్నీ కూడా నేను ఆలోచిస్తాను